పల్లె సింధూరారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ట్రాన్స్జెండర్లు అధ్యక్ష చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు అధ్యక్ష. Committee on women committee on welfare for women, children, disabled and old age కింద మేము కమిటీ మెంబర్స్ అందరూ లాస్ట్ మంత్ తిరుపతికి వెళ్ళడం జరిగింది అధ్యక్ష. అక్కడ ట్రాన్స్జెండర్ హోమ్ కూడా విజిట్ చేశాం అధ్యక్ష. ఈ ట్రాన్స్జెండర్స్లో చాలా వరకు డిగ్రీ, నర్సింగ్, ఇంకా బీటెక్ ఇలా చాలా ప్రొఫెషనల్ కోర్సెస్ కంప్లీట్ చేసిన వారు ఉన్నారు అధ్యక్ష. కానీ వీరికి ఎక్కడా ఉద్యోగ అవకాశాలు రావడం లేదు అధ్యక్ష. ఆ, వీరికి మినిమం రిజర్వేషన్ అయినా ఇచ్చి ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వం సబ్సిడీ కింద బ్యాంక్ లోన్స్ ఇస్తున్నప్పటికీ కూడా బ్యాంకర్స్ లోన్స్ ఇవ్వడానికి ముందుకు రావడం లేదు అధ్యక్ష. కాబట్టి పూర్తి సబ్సిడీతో చిన్న చిన్న లోన్స్ ఇచ్చినా కూడా వీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఏమన్నా షాప్స్ కానీ అవన్నీ పెట్టుకోగలిగే అవకాశం ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వం నుంచి హౌసింగ్ సైట్స్ ఇంకా ఇల్లు కట్టించగలిగితే వీరికి చాలా హెల్ప్ అవుతుంది అధ్యక్ష. అదేవిధంగా హెచ్ఐవి పాజిటివ్ ఉండేవారు మేల్ నుంచి ఫీమేల్గా మారే సర్జరీస్ కూడా అవి ఏమన్నా ప్రభుత్వం నుంచి ఫ్రీగా చేయించగలిగితే వీరికి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద చాలా హెల్ప్ అవుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు.